Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ సంవత్సరంలో షూట్ చేస్తున్న ఆఖరి వ్లాగ్ అని చెప్పచ్చు ఇవాళ వీడియో, ఎందుకంటే today is Jan thirty first. Did I say Jan? Jan కాదు, December thirty first twenty twenty four. So obviously సంవత్సరంలోని ఆఖరి రోజు కాబట్టి ఈ రోజు నేను షూట్ చేయబోయే వ్లాగే ఈ సంవత్సరానికి ఆఖరి వ్లాగ్ అన్నమాట. బట్ ఇది కొత్త సంవత్సరంలోనే వస్తుందిలేండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా ఈసారి మేము సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నాం అనమాట. ప్రతిసారి ఫ్యామిలీతోనే, ఎప్పుడు ప్రతిసారి ఉంది, ఎప్పుడు ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈసారి అలా కాకుండా we thought బయటికి ఎక్కడికైనా వెళ్దామా అని అనుకున్నాం అనమాట. యాజ్ సచ్గా ప్లాన్స్ ఏం లేవు, ఇంకిప్పుడు ఫిక్స్ అవ్వాలి ఏం చేద్దాం ఏంటి అని చెప్పి. అండ్ ఈ రోజు ఏంటంటే పిల్లలకి స్కూల్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫస్ట్ రోజు కూడా స్కూల్ ఉంది. సో పొద్దున్నే వాళ్ళని లంచ్ పెట్టేసి పంపించేసాం స్కూల్కి. ఈవినింగ్ వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళని అడిగి ఎటైనా వెళ్దామా ఏంటి అన్నది ఫిక్స్ చేద్దాం అని అనుకున్నాం అనమాట. జనరల్గా మేము రాత్రులు మేల్కొనే టైప్ కాదు. బర్త్డేలు కానీ యానివర్సరీలు కానీ ఏ సెలబ్రేషన్ అయినా కానీ midnight twelve o'clock celebrations అనేవి చాలా తక్కువ. ఓన్లీ న్యూ ఇయర్కి మాత్రం అట్లాంటి చేస్తూ ఉంటాం అనమాట. అంటే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అలా కూడా ఉన్నప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మేల్కొని ఉండడము, అందరితో కలిసి ఉన్నప్పుడు అలాగా. మేము మేము ఐదుగురమే ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మేల్కొని ఉండడం, మిడ్ నైట్ సెలబ్రేషన్స్ లాంటివి ఎప్పుడు చేసుకోలేదు. సో ఈ రోజు చేసుకుంటే, because I don't know what going what is going to happen. So ఒకవేళ చేసుకుంటే ఇదే ఫస్ట్ టైం అవుద్ది అనమాట, మేము ఐదుగురమే ఉండి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు మేల్కొని ఉండి సెలబ్రేట్ చేసుకోవడం అనేది. సో చూద్దాం ఏం జరుగుద్దో. సో ఫైనల్లీ ఏంటి ప్రోగ్రామ్ అన్నదైతే ఫిక్స్ అయిపోయిందండి. ఎందుకంటే కట్ చేస్తే ఇప్పుడు ఈవినింగ్ అనమాట టైమ్. సో ఇప్పుడు బయటకు వెళ్దాము అని అన్నారు పిల్లలు కూడా. వాళ్ళు కూడా ఎప్పుడు న్యూ ఇయర్ పార్టీ బయటకు వెళ్ళిందే లేదు. సరే ఓకే అని చెప్పి ప్లాన్ ఏంటి అన్నదైతే ఫిక్స్ అయ్యాము. అదేంటి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది మీకు తర్వాత చూద్దరు కానీ, బట్ మనము రెడీ అవుతాం కదా వెళ్ళే ముందు, ఎక్కడికి వెళ్తున్నాం అనే దాన్ని బట్టే మన డ్రెస్సింగ్ కానీ మనం రెడీ అవ్వడం కానీ ఇదంతా ఉంటుంది కదా. It's not like a function కదా, ఏదో ఫంక్షన్కో లేకపోతే ఈ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య జరిగే పార్టీకో కాదు, మనం బయటికి వెళ్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగానే సింపుల్గా రెడీ అవ్వాలి అని అనుకున్నాను అనమాట. సో I thought like ఒక డ్రెస్ తీసుకున్నాను, జీన్స్ అండ్ టీ షర్ట్ అట్లా తీసుకున్నాను. సో that మనకి న్యూ ఇయర్ పార్టీ లాగా ఉండాలి కదా, అందుకని అనమాట. అండ్ అలాగే మేకప్ కూడా సింపుల్గా, not like heavy makeup with eyeliners, mascaras and everything అలా కాకుండా సింపుల్గా పెట్ రెడీ అవుదామని నేను అనుకున్నాను. ఏది రెడీ అవ్వాలన్నా ఫస్ట్ మనము మాయిశ్చరైజర్ అయితే మాయిశ్చరైజింగ్ అయితే చేసేసుకోవాలి కదండి. So I started with my moisturizer. First అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. నేను Cureskin ఫేస్ వాష్ వాడతాను కదా, జెంటిల్ ఫోమ్ ఫేస్ వాష్, దాంతో మంచిగా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసా. And this is my Moisturizer which I got in my kit. Kit లో ఫోర్ ప్రోడక్ట్స్ వస్తాయి కదా, సో అది అప్లై చేసుకున్నా అనమాట. నేను మంచిగా మాయిశ్చరైజ్ చేస్తుంది. ఇట్లా ఇట్లా రాసుకోగానే ఇట్లా స్కిన్ లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది జస్ట్ ఇట్లా కొంచెం చిన్న ఆ, కొంచెం క్వాంటిటీ రాసుకుంటే చాలు, ఆయిలీగా ఉండదు, అలానే డ్రైగాను ఉండదు. ఇదిగోండి ఇట్లా రాసుకోగానే ఇట్లా ఇంకిపోతుంది, సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. మాయిశ్చరైజింగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ జనరల్ గా అయితే మనం సన్ స్క్రీన్ అప్లై చేస్తూ ఉంటాం కదా, సో this one. But నేను ఏంటంటే ఇప్పుడు నైట్ టైం కాబట్టి మనం నైట్ పార్టీకి వెళ్తాం, obviously we don't need this sunscreen, so tata bye bye. అదే డే టైంలో వెళ్తుంటే మాత్రం ఖచ్చితంగా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి, లేకపోతే సన్ చాలా చాలా డ్యామేజింగ్ మన స్కిన్ కి. ఎస్పెషల్లీ నాకు లాగా సన్ సెన్సిటివ్ స్కిన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. నేనైతే Cureskin సన్ స్క్రీన్ వాడుతున్నాను. యాక్చువల్లీ నా కిట్ లోనే ఇవన్నీ వచ్చినాయి కదా, ఒకటి జెంటిల్ ఫేమ్ ఫేస్ వాష్, ఒక moisturizer which is barrier restructure cream, and ఒక సన్ స్క్రీన్, ఒక multi active corrector which is this one. ఇది మల్టీ యాక్టివ్ కరెక్టర్. ఇది నేను నైట్ టైం అప్లై చేస్తాను అనమాట, అంటే మనము బిఫోర్ గోయింగ్ టు బెడ్. ఒకవేళ Cureskin కిట్ ట్రై చేయాలి అనుకుంటే చాలా మంది అడుగుతుంటారు how effective it is, ఎలా ఉంది మీకు ఎలా ఉంది అని చెప్పి. నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. సో నా స్కిన్ కి బాగానే అలవాటు అయిపోయింది. ఆ ఫేస్ వాష్ అయితే I just love it, ఎందుకంటే అది నా ఫేస్ లోని ఆయిల్స్ అన్నింటిని స్ట్రిప్ ఆఫ్ చేయకుండా, ఎందుకంటే నా dry skin, extremely dry skin, ఏ సీజన్ అయినా సరే నాకు స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది, మాయిశ్చరైజింగ్ కంపల్సరీ అనమాట. సో అందుకని ఆ ఫేస్ వాష్ తో వాష్ చేసుకున్న అస్సలు డ్రై అనిపించదు. అండ్ ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే మనం మాయిశ్చరైజింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి రాగానే మాయిశ్చరైజ్ చేసేసుకున్నాను కదా, సో ఇది నన్ను స్కిన్ ని సాఫ్ట్ గా ఉంచుతుంది, మరీ డ్రై అయిపోనివ్వదు అనమాట. ఎందుకంటే మనం ఏం అప్లై చేయాలన్నా సరే స్కిన్ మంచిగా మాయిస్ట్ గా ఉండాలి. డ్రై స్కిన్ మీద ఏం అప్లై చేసినా మంచిగా ఉండదు. సో అందుకని moisturizing is compulsory. In case మీరు కూడా Cureskin కిట్ ట్రై చేయాలి అని అనుకుంటే డెఫినెట్లీ ట్రై చేయమనే చెప్తాను. ఎందుకంటే మన స్కిన్ కి ఏం పడుతుంది ఏం పడదు అన్నది మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్కిన్ టైప్ ఉంటుంది. ఒకరిది ఆయిలీ స్కిన్ ఉంటే ఒకరిది కాంబినేషన్ ఉంటుంది, ఒకరిది డ్రై ఉంటుంది, ఒకరిది సెన్సిటివ్ ఉంటుంది. సో మేమేంటంటే ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఈ ప్రోడక్ట్స్ లో ఇవి ఇవి ఉన్నాయి అని మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయగలం, కానీ ఈ పర్టికులర్ది మీకు పడుతుంది అని మేము చెప్పలేము. అది డర్మటాలజిస్ట్లే చెప్తారన్నమాట. సో మనకి Cureskin లో ఏంటంటే డర్మటాలజిస్ట్లే మన ఫోటోని అనలైజ్ చేసి ఏఐ ద్వారా మనకి కిట్ ని ప్రిస్క్రైబ్ చేస్తారు. కాబట్టి మోస్ట్లీ మన స్కిన్ కి తగ్గట్టుగానే మనకి ఏ ఏ ప్రొడక్ట్స్ అయితే కావాలో అవి వస్తాయి అన్నమాట. సో అందుకని మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, ఎఫోర్డబుల్ అని అనుకుంటే. ఎందుకంటే మనం డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడాలంటే ఆబ్వియస్లీ అంత ఎక్కువ అవుద్ది కాబట్టి కిట్ లో అన్ని స్కిన్ కేర్ కి సంబంధించిన అన్ని ఫోర్ ఐటమ్స్ వచ్చేస్తాయి కాబట్టి మీరు ఎఫర్ట్ చేయగలరు అని అనుకుంటే link is in the description. And అలాగే నా Coupon code కూడా ఉంటుంది, అది వాడడం మర్చిపోకండి. అండ్ మీరు ఎప్పటికప్పుడు Cureskin లో రెగ్యులర్ చెకప్స్ లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఫొటోస్ అప్లోడ్ చేసేసుకొని మళ్ళీ ప్రోగ్రెస్ ఎలా ఉంది, స్కిన్ ఎలా ఉంది అన్నది కూడా మీరు చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఒకవేళ మంచిగా పనిచేసింది, మీరు సాటిస్ఫైడ్ గా ఉన్నారనుకోండి, మీరు కంటిన్యూ చేయొచ్చు. లేదు అని అనుకుంటే మీరు అక్కడితో ఆపేసేయచ్చు. సో అదనమాట.
అందుకని ఇన్ కేస్ మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి అని చెప్తాను. బట్ ఖచ్చితంగా ఇలా మెరాకిల్స్ చేస్తుంది, ఓవర్ నైట్ అద్భుతాలు జరిగిపోతాయి, అసలు బ్రహ్మాండం బదులైపోద్ది అని నేను ఏమి చెప్పనండి. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి అని మాత్రమే చెప్తాను అనమాట. సో లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది కాబట్టి ఒకసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనము మన మేకప్ వచ్చేద్దాం. మేకప్ అంటే ఏం లేదులేండి, జస్ట్ కొంచెం కన్సీలర్ ఇక్కడ రాసుకొని ఫౌండేషన్ వేసుకుందాం. సో కన్సీలర్ జనరల్ గా మనకి డార్క్ స్పాట్స్ ఎక్కడ ఉన్నాయా ఉంటే కనుక, అండర్ ఐస్ ఉంటే కనుక మాత్రమే అప్లై చేయాలి. ఇప్పుడైతే నేను డైరెక్ట్ ఫౌండేషన్ వేస్తున్నాను కొంచెం, అది కూడా ఇదిగో చూస్తున్నారు కదా, జస్ట్ ఫ్యూ డాట్స్ పెట్టేసి లైట్ గా అప్లై చేస్తున్నాను అనమాట. ఫౌండేషన్ కూడా నేను మోస్ట్లీ చేత్తోనే చేసేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే మనకు మంచిగా మాయిశ్చరైజింగ్ అయ్యింది అనుకోండి, మనం చేత్తో చేసుకున్నా బాగానే వస్తుంది. ఆ బ్రష్లు ఇవన్నీ అంటే మళ్ళీ వాటిని హైజీన్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ చాలా ఉంటాయి. ఎస్పెషల్లీ యాక్నే ప్రోన్ స్కిన్ ఉంటుంది చూడండి, వాళ్ళైతే ఆ బ్రషెస్ తోటి స్పాంజెస్ తోటి చాలా కేర్ఫుల్ గా ఉండాలి, లేకపోతే ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటాయి అనమాట. చేతులు అంటే ఎప్పటికప్పుడు కడుక్కుంటూ ఉంటాం కాబట్టి I feel చేతులు is more comfortable. So అందుకని ఎప్పుడు చేత్తోనే చేసుకుంటూ ఉంటాం mostly. Liners, mascaras, blushes, eye shadows, nothing ఏమి వేసుకోను. జస్ట్ ఇప్పుడైతే డన్ విత్ the foundation కదా, నెక్స్ట్ కొంచెం కాంపాక్ట్ రాసి కాటు పెట్టి లిప్స్టిక్ వేసామంటే చాలు, మనకు అదే ఫుల్. ఎందుకంటే ఫౌండేషన్ వేసేయంగానే అంత ఈవెన్ స్కిన్ టోన్ అయిపోతుంది అనమాట. సో ఇదిగోండి కాజల్ కూడా పెట్టుకున్నా. ఇంకా నేను మిగిలిందల్లా లిప్స్టిక్ మాత్రమే. ఈ లిప్స్టిక్ మాత్రం నేను డ్రెస్అప్ అంతా అయ్యాక వేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం ఇలా తీసినా ఏమన్నా అంటినా ఆ లిప్స్టిక్ అంటుకుంది అనుకోండి బట్టలు ఖరాబ్ అయిపోతాయి. సో అందుకని లిప్స్టిక్ మాత్రం ఎప్పుడు వెళ్ళే ముందు లాస్ట్ కి వేసుకుంటా అనమాట. సో ఫేస్ అయితే రెడీ కాబట్టి మనం డ్రెస్ కూడా తీసుకుని రెడీగా ఉంది కాబట్టి డ్రెస్ అప్ అయిపోదాం. కట్ చేస్తే ఇంకా రెడీ అయిపోయాము. నేనైతే ఒక simple jeans, T shirt and దానిపైన ఒక జాకెట్ వేసుకుందాము అని అనుకున్నా. ఎందుకంటే నైట్ టైం కదా, చలేసినా కొంచెం జాకెట్ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో. అండ్ షూస్ వేసుకుంటున్నాం అనమాట. పిల్లలు కూడా మోస్ట్లీ ఇలాగే రెడీ అయ్యారు, జీన్స్, టీ షర్ట్, పైన ఒక షర్ట్, షూస్ అని. యాక్చువల్లీ నలుగురం ఇలాగే రెడీ అయ్యాం అనమాట. మావయ్య గారు రాము ఎక్కడికి అని అన్నారు, ఆయన ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకుంటా అన్నారన్నమాట. సో అందుకని మేము నలుగురం అన్న జస్ట్ అలా వెళ్ళి వద్దాము అన్నట్లుగా బయలుదేరాము. ఇంకా ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పిల్లలు వచ్చేంత వరకు అయితే నేను మా వారు కూర్చొని ఇంకా అన్ని డిస్కస్ చేసుకొని కొత్త సంవత్సరం గాను ఏం చేద్దాం ఏం చేయకూడదు అన్న ప్రణాళిక అవన్నీ వేసుకున్నాం అనమాట. కొంచెం ఆ టైం ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి, అండ్ అలాగే కొంచెం స్క్రీన్ టైం తగ్గించాలి అని, ఎందుకంటే మనల్ని చూసి మన పిల్లలు కూడా ఫాలో అవుతారు కాబట్టి, మనం ఏదో ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే వాళ్ళు కూడా ఫోన్ చూసుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం స్క్రీన్ టైం తగ్గిద్దాము పిల్లలు వచ్చాక ఎస్పెషల్లీ అని అనుకున్నాం అనమాట. అండ్ నేనైతే ఇలా ఒక simple plain yellow T shirt వేసుకున్నాను. దానికి ఇలా సైడ్కి నాట్ ఉంటుంది అనమాట. దానిపైన ఈ Black jacket వేసుకున్నాను. ఇవి అమెజాన్ లో తీసుకున్నవే. ఇలా వేసుకోగానే కొంచెం బాగా అనిపించింది అనమాట, ఎల్లో పైన బ్లాక్. సో ఇలా ఫిక్స్ అయిపోయా ఇంకా. అండ్ హెయిర్ స్టైల్ కూడా హై పోనీ పెట్టేసుకొని సింపుల్ గా ఇలా రెడీ అయిపోయాను.
We just started. Hi Saket, Soumit.
Hi,
ఏడ్రా ఎక్కడ ఉన్నాడు కూడా? Are you excited?
Yeah, yeah.
First time new year టైంలో బయట ఉంటున్నాం, ఇంటి బయట.
అవును.
Are you excited?
Yes.
Let's see జనాలు ఏం చేస్తున్నారు ఏంటి అని బయటికి వెళ్ళాక చూద్దాం. సో ఇప్పుడైతే మేము ఇక్కడ డిఎస్ఎల్ మాల్ కి వెళ్దాము అని వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మాల్ లో అయితే కొన్ని ఏమైనా ఈవెంట్స్ లాంటివి, అంటే జస్ట్ ఏమైనా హ్యాపెనింగ్ ఉంటది కదా అన్నట్టుగా డిఎస్ఎల్ మాల్ కని బయలుదేరాం అనమాట.
సో ఇది అయితే ఉప్పల్లోని డిఎస్ఎల్ వర్చ్యూ మాల్ అన్నమాట. మా ఇంటికి కొంచెం దగ్గర, సో అందుకని ఇక్కడికి వచ్చేసాము. రోడ్లంతా అయితే ఫుల్ జనాలు జనాలు, అన్ని ఎక్కడ చూసినా లైటింగ్లు, ట్రాఫిక్లు అలాగా ఉన్నాయన్నమాట. సో ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడం కన్నా దగ్గరలో వెళ్తే బెటర్ కదా అని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. మాల్లో కూడా ఫుల్ జనాలు ఉన్నారన్నమాట. బయటంతా కూడా ట్రాఫిక్, బయటంతా కూడా పార్క్ చేసి అలాగా ఉన్నాయి. అండ్ అలాగే లోపల కూడా కార్ పార్కింగ్ వెతగ్గా వెతగ్గా దొరికింది. అసలు కార్ పార్కింగ్ కి స్లాట్ కూడా అన్ని ఫిల్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఓహో అయితే బాగా జనాలు ఉన్నారన్నమాట అని అర్థమైంది. ఇంకా ఎలా అయితే ఏంటి ఒక స్లాట్ అయితే వెతికి పట్టుకొని దానిలో కార్ పార్క్ చేసి ఇంకా లోపలికి వెళ్ళాము. పక్కనే ఒక ఈవెంట్ కూడా జరుగుతుందన్నమాట. అంటే అది కూడా మాల్ వాళ్ళే కండక్ట్ చేస్తున్నారట. పక్కన జస్ట్ ఒక డీజే లాగా అంత మ్యూజిక్ అది పెట్టి లైవ్ కాన్సర్ట్ జరుగుతోంది. అండ్ మాల్లో చూసారు కదా ఫుల్ జనాలు. ముందు ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. ఆ ఫుడ్ కోర్ట్ లో అయితే కూర్చోడానికి కూడా ఎక్కడ ప్లేస్ దొరకలేదు, అంత జనాలు ఉన్నారన్నమాట. ఫైనల్లీ ఇంకొక టేబుల్ అయితే ఖాళీ అయితే అక్కడ కూర్చున్నాము. మేము వెళ్ళేటప్పుడే యాక్చువల్లీ ఇంట్లోనే డిన్నర్ చేసేసి వెళ్ళాములేండి. చపాతీలు అవి చేసేసి మామయ్య గారికి పెట్టేసి మేము కూడా కొంచెం తినేసాము. జస్ట్ ఇన్ కేస్ ఏమన్నా తినాలనిపిస్తే ఇక్కడ తినచ్చులే అన్నట్టుగా వచ్చాం అనమాట. ఇంట్లో ఎలాగో మోస్ట్లీ హెల్దీ ఫుడ్డే తింటూ ఉంటాం కాబట్టి ఇలా ఎప్పుడైనా అకేషనల్ గా బయటకు వచ్చినప్పుడు అలా మాత్రం ఏది కావాలంటే అది తినమని పిల్లలకి చెప్తాము, వాళ్ళకి ఆప్షన్ ఇస్తాం అనమాట ఆ రోజు. అండ్ నేను కూడా I always choose ice cream. ఎందుకునో తెలీదు, ఎప్పుడు ఐస్ క్రీమే ఎక్కువ చూస్ చేసుకుంటూ ఉంటా, because I like ice creams. So నేను ఐస్ క్రీమ్ తీసుకున్నా, ఇంకా వాళ్ళేమో అన్ని చూసుకున్నారు. చూసుకొని హెవీగానే ఉందిలే ఎక్కువ తినలేము, just will have a milk shake అన్నారన్నమాట. సరే ఏది నచ్చితే అది తీసుకోండి అని బంపర్ ఆఫర్ ఇస్తే ఇద్దరు వెళ్ళి చెరుకు ఒక మిల్క్ షేక్ తెచ్చుకున్నారు. పిల్లలు కూడా ఇప్పుడు టీనేజర్స్ కదండి, వాళ్ళు ఇప్పుడు రకరకాల వాటికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు, ఫ్రెండ్స్ ద్వారా కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటారు. సో మరీ రిస్ట్రిక్టెడ్ గా లేదు, ఇది కాదు ఇది వద్దు అని మరీ రిస్ట్రిక్టెడ్ గా చెప్పకపోయినా అప్పుడప్పుడు అన్న ఏం కావాలంటే అది అన్నట్టుగా వదిలేస్తూ ఉండాలి నేను అనుకుంటాం అనమాట. సో అలాగే ఈరోజు ఏదంటే అది అన్నాము. అండ్ అక్కడ పక్కనే లైవ్ కాన్సర్ట్ లాగా జరుగుతుందని చెప్పాం కదండి. సో పిల్లలు అక్కడికి వెళ్దాము అని అడిగారు అనమాట. సో అక్కడ సరేనని ఇక్కడ ట్యాగ్స్ తీసుకోవచ్చు. మనకి టేబుల్ కావాలా, విఐపి పాస్ కావాలా, జనరల్ కావాలా అన్నది మనం చూస్ చేసుకొని దాన్ని బట్టే ప్రైసింగ్ ఉంటుందన్నమాట. అలా చూస్ చేసుకొని తీసుకున్నాము నలుగురికి. ఆ పిల్లల్ని అక్కడ తీసుకువెళ్దాము అని చెప్పి. పిల్లల్ని జనరల్ గా ఇలాంటి ప్లేసెస్ కి ఇంతవరకు ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదు. యాజ్ I told you, ఎప్పుడు న్యూ ఇయర్ కి ఫ్యామిలీతో ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడమే తప్ప బయటకి ఎప్పుడు వెళ్ళలేదు కదా. సో ఈ రోజు ఇంకా సరే బయటకు వచ్చాం కాబట్టి let's go there అని అనుకున్నాము. ఇలాగా మాస్క్స్ ఇచ్చారన్నమాట అందరూ చూస్ చేసుకోమని చెప్పి. సో నలుగురికి నాలుగు మాస్కులు తీసుకొని వెళ్ళాము. అండ్ పిల్లలకి ఏంటంటే ఆ వాళ్ళు కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు కదా. అంటే ఇప్పుడు జస్ట్ మనం ఒక్క ముక్కలో చెప్పాలి అని అంటే ఒక చెరువులో పెంచుతున్న చేపల్లాగా లేదా ఎక్వేరియంలో పెంచుతున్న చేపల్లాగా కదా. బట్ వాళ్ళు ఎదిగిన తర్వాత ఈదాల్సింది సముద్రంలోనే. సో బయట సొసైటీ ఎలా ఉంది అన్నది వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఎట్లాంటివి జరుగుతుంటాయి ఏంటి ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటారు అని చెప్పి ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చాం అనమాట. ఇన్ కేస్ పిల్లల్ని తీసుకొని ఇలాంటి చోటకి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే కనుక మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఏజ్ రిస్ట్రిక్షన్ ఏమన్నా ఉందా, లేకపోతే అక్కడ ఆల్కహాల్ కన్జంప్షన్స్ లాంటివి ఏమన్నా జరుగుతున్నాయా ఏంటి, ఇవన్నీ ఒకసారి మనం చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఆ వాళ్ళపైన నెగిటివ్ ఇంపాక్ట్ అయితే పడకూడదు కదా. ఎస్పెషల్లీ టీనేజర్స్ చాలా ఫ్రికిల్ మైండ్ తో ఉంటారు అనిపిస్తుంది అండి. ఎందుకంటే మనం మరీ టూ మచ్ రిస్ట్రిక్ట్ చేసేసినా, అరే మా పేరెంట్స్ ఏంటి ఇలా ఉన్నారు, వాళ్ళ నా ఫ్రెండ్ పేరెంట్స్ అయితే వాళ్ళు అదే అలో చేస్తున్నారు, ఇదే అలో చేస్తున్నారు, they are going there, ఇవన్నీ వాళ్ళు కంపేర్ చేసుకుంటూ ఉంటారు అనమాట ఫ్రెండ్స్ తోటి. వాళ్ళైతే బ్రాండెడ్ వేసుకుంటున్నారు, మనకైతే లేదు, ఇట్లా ఎవ్రీథింగ్ వాళ్ళు కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో అందుకని మనం టూ మచ్ రిస్ట్రిక్ట్ చేయకుండా అప్పుడప్పుడు అన్న వాళ్ళు కూడా ఏం ఎంజాయ్ చేస్తారు ఏంటి అన్నది చూపిస్తూ ఉండాలి. అండ్ అలాగే ఆ బయట సొసైటీ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా వాళ్ళు ఒక్కొక్కసారి తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు పెరిగి పెద్దయ్యాక ఈదాల్సింది ఈ సముద్రంలోనే, బతకాల్సింది ఈ సముద్రంలోనే కాబట్టి మరీ బావిలో కప్పల్లాగానో లేకపోతే ఇట్లా ఎక్వేరియంలో చేపల్లాగా మనం చాలా ప్రొటెక్టెడ్ గా పెంచుతూ ఉంటే తర్వాత వాళ్ళు సొసైటీని హ్యాండిల్ చేయడానికి చాలా స్ట్రగుల్ అవ్వే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని వాళ్ళకి ఒక్కొక్కసారి బయట ఏంటి ఎలా ఉంది ఏంటి అన్నది కూడా తెలియాలి కాబట్టి మేము ఈసారి ఇలా అనుకొని ఓకే కొంచెం ఫిఫ్టీన్ రన్నింగ్ కాబట్టి ఒకసారి చూస్తారు అని ఇక్కడ తీసుకొచ్చాం అనమాట. ఎందుకంటే లైఫ్ లో డిసిప్లిన్, టైం మెయింటెనెన్స్ ఇట్లాంటివన్నీ ఎంత ఇంపార్టెంటో ఫన్ కూడా అంతే ఇంపార్టెంట్. సో లైఫ్ లో కొంచెం ఎంజాయ్మెంట్ కూడా ఉండాలి, కొంచెం ఫన్ కూడా ఉండాలి. మరీ లేకపోతే అంత సిస్టమాటిక్ గా ఉంటే ఒక్కొక్కసారి మన లైఫ్ మనకే బోర్ కొట్టే ఛాన్స్ ఉంటుంది కదా. అందుకు ఇంకా ట్వెల్వ్ అవ్వగానే అక్కడ మొత్తం ఫుల్ ఫైర్ వర్క్స్ అవన్నీ క్రాక్ చేసి, మొత్తం స్మోక్ ఇట్లా పేపర్స్ ఇట్లాంటివన్నీ వేసి అందరూ గట్టి గట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని అరిచి బాగా గోల గోల చేశారనమాట. యాక్చువల్లీ పిల్లలకే కాదండి, ఇది మాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఏ న్యూ ఇయర్కి మేము కూడా ఇలాగా చేయలేదు. సిడ్నీలో ఉన్నప్పుడు జరిగింది, కానీ అప్పుడు ఏంటంటే ఫైర్ వర్క్స్ అయ్యి క్రాక్ చేశారు హార్బర్ బ్రిడ్జ్ దగ్గర. సో వెళ్ళి ఫైర్ వర్క్స్ చూసేసి రావడం, అండ్ అప్పుడు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం త్వరగా మళ్ళీ ఇంటికి వచ్చేయాలి అన్నట్టుగా కొంచెం ఎప్పుడు అలా త్వరగా ఇంటికి వచ్చేయడం ఇలాగే జరిగిందనమాట. This is the first time మేము కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడం. చాలా డిఫరెంట్ గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. మోస్ట్లీ అక్కడ అందరూ కూడా బ్యాచెస్ బ్యాచెస్ గా వచ్చారు, ఫ్యామిలీస్ ఇట్లాగా ఎక్కువ మంది వచ్చారు, ఫ్రెండ్స్ ఎక్కువ మంది వచ్చారు. అందరూ బ్యాచ్లు బ్యాచ్లుగా ఫుల్ డాన్స్లు గోల అంతా చేసుకుంటూ మొత్తం అంతా చాలా బాగా జరిగింది. ఇంకా ట్వెల్వ్ థర్టీ కల్లా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. మేము మా మాల్కి వచ్చి అక్కడి నుంచి వెళ్ళాం కాబట్టి మళ్ళీ మాల్లోకి ఎంటర్ అయిపోయాం. మాల్ అంతా కూడా క్లోజ్డ్ ఉందన్నమాట. వచ్చి ఇంకా పార్కింగ్ వచ్చేసరికి మొత్తం పార్కింగ్ అంతా ఖాళీ అయిపోయింది. సో మేము వచ్చినప్పుడు అసలు స్లాటే దొరకలేదు పార్కింగ్ కి. అండ్ ఇప్పుడు చూస్తే మొత్తం ఖాళీ ఖాళీ ఉందన్నమాట. సో అంతా బాగా జరిగింది. ఇంకా వెంటనే ఇంటికి బయలుదేరిపోయాము. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి న్యూ ఇయర్? అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.